బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో ప్రేమ పేరుతో జరిగే మోసాలు ఎక్కువ అవుతున్నాయి. అబ్బాయిలు అమ్మాయిలు అనే కాకుండా ఇద్దరు కూడా ఇతరులను మోసం చేస్తున్నారు. అయితే హైదరాబాద్లో ఇటీవల ఓ యువకుడు పెళ్లి చేసుకుంటానని ట్రాన్స్జెండర్ను మోసం చేశాడు. వివరాలకు వెళ్తే ఆదోని మండలం బైచిరేగి గ్రామానికి చెందిన గణేష్కు తొమ్మిది నెలల కిందట హాసిని పరిచయమైంది. ఆమెకు మాయ మాటలు చెప్పి మోసం చేసి వలలో వేసుకున్నాడు. చివరకు ఆమెను పెళ్లి చేసుకుని కొద్ది రోజులు తనతోనే ఉన్నాడు. పని మీద ఊరు వెళ్తున్నానని వెళ్ళి గణేష్ మళ్ళీ రాలేదు. ట్రాన్స్జెండర్ హాసిని ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు. దీంతో మోసపోయినట్లు గ్రహించిన ట్రాన్స్జెండర్ హాసిని ఆదోని వెళ్లి ప్రియుడు ఇంటి ముందు నిరసన దీక్ష చేపట్టింది. గణేష్ చదువు అప్పుల కోసం ఆమె పదిహేను లక్షలు ఖర్చు చేసిందని తెలిపింది. ఇక ఐఫోన్, ల్యాప్టాప్ కూడా కొనిచ్చిందని చెప్తోంది. ఇక నాలుగేళ్ల నుంచి వీరిద్దరికి పరిచయం ఉందని, మంత్రాలయంలో పెళ్లి చేసుకున్నామని, కానీ ఇప్పుడు తనని వదిలి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ట్రాన్స్జెండర్ హాసిని ఆరోపిస్తోంది. ఇక తనకి ఆరోగ్యం బాగోలేదని, ఫిట్స్ వస్తుందని వదిలేశాడని తెలిపింది. ఇక న్యాయం చేయాలని కోరుతూ ప్రియుడు ఇంటి ముందు ట్రాన్స్జెండర్ హాసిని నిరసన చేపట్టింది. దీంతో మరో నలుగురు ట్రాన్స్జెండర్లు ఆమెకు మద్దతు ఇచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక హైదరాబాద్ లో గతంలో ఈ ఘటనపై కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం కోర్టులో విచారణ సాగుతుందని పోలీసులు తెలిపారు.